హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ఉపాధి హామీ పని లేదు కాబట్టి నా షెడ్ కడుగుదామని వచ్చిన. షెడ్ ఇట్లా కడిగితే బెనిఫిట్స్ ఏమైనా అంటే, నేను ఇట్లా కడిగితే ఏంటంటే యూరియా ఎక్కువ వేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ పెండ నీళ్ళు వీటి మూత్రం కానీ డైరెక్ట్ చేనులకే పోతాయి నా దగ్గర. అందుకే ఇట్లా నీళ్ళు పోస్తే డైరెక్ట్ అంతా కలిసి చేనులకు అట్లనే వెళ్ళిపోతుంది. ఎరువు ఎక్కువ వేయవలసిన అవసరం లేదు. గడ్డి గిలంగా స్పీడ్ పెరుగుతుంది. ఇది ఒక ప్లస్ పాయింట్. ఇట్లా చేస్తే నేనైతే మొత్తం నీళ్ళు ఇట్లనే పోసేస్తా. ఎక్కడ ఏమైనా పెండున్నా మట్టి ఉన్నా అంతా కలిసిపోతుంది. యూరిన్ ఉన్నా కానీ మొత్తం కలిసి చేనుకు బలం అవుతుంది బాగా. నేను ఎప్పటికీ ఇట్లనే కడుగుతా షెడ్ మాత్రము. ఇట్లా కడిగితే ఏమైందంటే దోమ ఉండదు, గొయ్యికు ఉండదు, ఏది ఉండదు, నీట్గా ఉంటుంది షెడ్ ఎప్పటికప్పుడు. ఈ వీడియో ఇట్లా దీనికి కారణం ఏంటంటే నాకు ఇంకో బ్యాకప్ ఎవరు లేరు ఫ్రెండ్స్, ఒక్కనే ఉన్నా కాబట్టి నేను ఒక్కనే ఇట్లా వీడియో స్టాండ్ పెట్టి తీస్తున్నా. అందుకే మీకు క్లియర్గా షెడ్ చూపించలేకపోతున్నా. ఒక్కనే ఉంటా కాబట్టి ఇంకోటి కెమెరా ముందు గిలా రాలేకపోతా నేను నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నా. ఇంకోటి ఈ షెడ్ ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకుంటే ఇలా బాగానే ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరైనా వచ్చినా కానీ షెడ్ నీట్గా అనిపిస్తుంది, చూడడానికి గిలాగా మంచిగా ఉంటుంది. నీట్గా ఉంచడానికనే ప్రయత్నం చేయండి. షెడ్లకు నీళ్ళు ఎప్పుడెప్పుడు ఫ్రెష్గా రా నీళ్ళు రావాలి. బర్రెలు ఇలా మంచిగా నీట్గా ఉంటాయి. ఇప్పుడు నేను బర్రెలను బయట కట్టేసిన. ఇక ఈ నీళ్ళన్నీ గడ్డికే పోతాయి, వేరే వీటికి పోయే అవసరం లేదు. ఇక చేనులో ఏమైనా పెట్టినా బలమే, చేనుకు మస్తు బలం వస్తుంది. ఎందుకంటే ఇది పెండ యూరిన్ అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి చేనుకు బలం.
ఆ పిల్ల అదే అంటుంది, ఎండగట్టు రెండు నెలలకు ఒక దాచి
నా ఛానల్ చూసు ఇప్పుడే చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ వేయండి.
వీళ్ళు ఇప్పుడు పోయి రెండు గంటలకు వస్తున్నా అంటే పొద్దున పొద్దున్న వచ్చిన తెల్లవుతుంది, రెండు గంటలకు ఎండలు వస్తుంది.
Thank you. నీళ్ళు బయటకు పోయేటట్టు చూసుకోండి ఫ్రెండ్స్, అంతే. నీళ్ళు బయటకు పోతే చాలు, చేనులకు పోతాయి. నేను అది ఇలా చూపిద్దాం అనుకున్నా కానీ ఓకే ఫ్రెండ్స్, బాయ్.
గంగమ్మ అత్తమ్మ పూలు మీరే.